అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే కోర్టు మెట్లు ఎక్కాల్సిందే మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనగరెడ్డి కర్నూలు జిల్లా కుసిలో మంగళవారం రోజున ఎంపీడీఓ కార్యాలయం నందు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వెంకటేశ్వరరావు ఎంపీపీ లవకుశ ఈరన్న అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం జరిగింది ఈ సమావేశానికి అతిథులుగా ఎమ్మెల్యే వై బాలనగరెడ్డి రెడ్డి పాల్గొన్నారు ఈ సర్వసభ్య సమావేశానికి అన్ని శాఖల అధికారులతో పాటుగా ఎమ్ఆర్ఓ రుద్రాగౌడ్ ఎస్ఐ చంద్రమోహన్ ఎంపీటీసీలు సర్పంచ్ జడ్పీటీసీలు పవిత్ర పాటిల్ మండల కోఆపన్ అనంతరం ఎమ్మెల్యే వై బాలనాగరెడ్డి అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ సర్పంచ్లను ఎంపీటీసీలను గౌరవించాలని మండలంలో మరియు గ్రామాల్లో జరిగే ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రోటోకాల్ అసిస్టెంట్లను బుక్ కీపర్లను చిన్న చిన్న ఉద్యోగస్తులను ఇష్టారాజ్యంగా ఎవరి మాటలు విని అధికారులు వారిని తొలగిస్తే కోర్టు చుట్టూ విజయవాడ తిరగాల్సి వస్తుందన్నారు పేదవాడికి పనిచేయమని చెప్పడం జరిగింది అప్పట్లో ఈ ప్రభుత్వంలో సైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి అధికారులు చెప్తున్నా ఏది కానీ సైడ్ చేయకుండా పేదలకు ఎవరు నిజమైన పేదలు ఎవరు ఉన్నారని చూసి తప్పకుండా మీరందరూ అందరూ సహకరించాలి ఎందుకంటే హౌసింగ్ వస్తే వాళ్ళు చెప్పిన గ్రూప్స్ వాళ్ళ లీడర్లకి వాళ్ళ వాళ్ళ మనుషులకి అవుతారు అలాగే ప్రతి ఏదైనా ఏదైనా వస్తే అధికారులు ఒత్తిడి చేస్తున్నారు అధికారం పిల్లలు ఏంటి రండంలో అధికారులు మీద ఒత్తిడి చేస్తున్నారు ఆ ఒత్తిడిని మీరు దాన్ని పట్టించుకోకుండా తప్పకుండా సాయం కోరుతున్నారు ఎందుకంటే మీకు ఎంతో ఇబ్బందులు ఉంటాయి కానీ పేదవాడికి మీ ఇల్లు వచ్చింది అసలైన పేదవాడికి ఇల్లు రాకుండా ఎవరికి ఉన్నవానికి వస్తే దాంట్లో వచ్చే లాభాలు ఏం లేవు ఇదే ప్రభుత్వము ఇలాగే కంటిన్యూ కాదు గత ప్రభుత్వంలో మీరు కూడా అనుకునే వైఎస్ఆర్ కంటిన్యూ అవుతుందని అట్లా ఇప్పుడు కూడా తెలుగుదేశం కంటిన్యూ అవుతుందని చెప్పడానికి కాదు ప్రజలు సేవ చేయాలి ప్రజలు సేవ చేస్తే కూడా వాళ్ళు ప్రజలు మళ్ళీ తీర్పు యోగ్యాలు ఇచ్చినారు ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందేమో కొత్త ప్రభుత్వం అని కానీ కొత్త ప్రభుత్వం వస్తే వచ్చిన ఎనిమిది ఏళ్ళ నుంచి అధికారం మీద ఒత్తిడి తేవడము ఫీల్డ్ తీసేయండి అలాగే వాళ్ళు ఎవరు చెప్పినా మాటకి రాండి ఈ పని ఎనిమిదేళ్ళు సరిపోయింది తప్ప వాళ్ళు పార్టీలకు అతీతంగా పనిచేస్తామని ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు అధికారులు కూడా చెప్తున్నా మీరు కూడా వన్ సైడే పోయి చేస్తే ఇంక ముందు కూడా ఇవన్నీ ఇలాగే నడచాల్సి వస్తుంది ఆలోచన చేసుకోండి ఎందుకంటే పద్ధతి కాదు ఏ దానికైనా మీరు సహకరించాలి అధికారులు ఎందుకు పెట్టారు పై అధికారులు ఏం వాళ్ళు పట్టించుకోరు కింద అధికారుల మీదే మీరే అయ్యేది ఏమన్నా మీకు రిపోర్ట్స్ ఇస్తే కంప్లైంట్స్ ఇస్తే దానికి బాధ్యతలు ఎవరంటే కింద అధికారులే మీరు బలైతారు తప్ప పై అధికారులు ఏమి చెప్పినావా మీరు చేయండి మీరెందుకు అలా చేసినారు అంటారు ఫైనల్గా అది ఆలోచన చేసుకొని తప్పకుండా ప్రతి ఏదొస్తే హౌసింగ్ అయితే ఏ పథకాలు వచ్చినా పేదవాడు ఎవరు ఏమి అనేది ఆలోచన చేసుకొని అందరికీ చేయండి మేమే మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అట్లా చెప్పలే పార్టీలకు అతీతంగా పనిచేయమని చెప్పారు మా ముఖ్యమంత్రి అప్పట్లో ఇప్పుడు కూడా ఉన్న ముఖ్యమంత్రి ఏమి తెలుగుదేశం పార్టీకి అయితే ఏమో చెప్పలే కానీ ఇక్కడ ఉండే కింద లీడర్స్ అయితే ఏమి కింద కేడర్ అయితే వీళ్ళు గ్రామాల్లో ఇవన్నీ సృష్టిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో కూడా వాళ్ళు చేయొద్దండి వీళ్ళు చేయద్దండి అని చెప్పలే కానీ అధికారులు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడంలే గత ప్రభుత్వంలో మేము కూడా చేయాలంటే ఇలాంటివన్నీ దండి చేసేవాళ్ళు మా ముఖ్యమంత్రి గారు అప్పట్లో చేయొద్దని చెప్పినాడు కాబట్టి ఎవ్వరు కూడా మా సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ గ్రామాల్లో నాయకులు కానీ ఎవ్వరు కూడా ఏది ఇది చేయలేదు అప్పుడు ఆ ప్రభుత్వం మా ప్రభుత్వంలో అధికారులు కూడా ఇది ఉండేది కాదు నీకు అందరికీ తెలుసు కొంతమంది పాత వాళ్ళు ఉన్నారు కొంతమంది కొత్త వాళ్ళు కూడా వచ్చినారు ఇక్కడ మీకు అందరికీ తెలుసు పాత వాళ్ళకి ఇవన్నీ ఇబ్బందులను చూసుకొని మీరు ఆలోచన చేస్తే ఇబ్బంది పడేది మీరే ఎందుకంటే మేము కూడా ఆలోచన అనుకుంటున్నాం ఇట్లా ఇలాంటి పరిస్థితి వస్తే మేము కూడా నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము కూడా చేయాల్సిన అధికారుల మీదే ఒత్తిడి తీసుకొస్తాం మేము కూడా అలాంటి దయచేసి వద్దని చెప్తుందా ఇప్పుడుండే ఉండే ప్రభుత్వానికి కూడా అదే కోరుతుందా సర్పంచ్లు లేదని చేస్తే వాళ్ళు పీల్స్ అంటారు సర్పంచ్ పనికి ఎంబీటీ పనికి ఎంపీ పనికి వీలు ఏమో చెప్పడానికి అవి చేయాల్సింది ఎవరు పని వాళ్ళు చేసుకోకపోవాలి అలాంటి దాన్ని కూడా అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నారు దయచేసి అధికారులకు ఒకటే చెప్తున్నా సర్పంచ్లు గ్రామాల్లో ఏం చెప్తే చేయండి అలాగే ఎంపీడీసీలు ఏమన్నా ఉంటే మండల వరకు వచ్చి వాళ్ళు చేసుకుంటారు ఇవన్నీ మీరు ఆలోచన చేసుకొని చేయాలి తప్ప ప్రతి ఒక్కటి వాళ్ళు ఒత్తిడి ఉంది మాకు వాళ్ళు ఒత్తిడి ఉంది అంటే నేను కూడా ఒత్తిడి తేగలను నాకు కూడా ఒకవేళ ప్రభుత్వంలో ఏమో కూర్చున్నట్టు ఉంది నాకు కోర్టుకి అసలుకి మీరు రూల్స్ ప్రకారం అయితే ప్రోటోకాల్ పాటించడం లేదంటున్నాను ఊరికే నాకు చెప్తున్నారు మళ్ళీ నా సరిగ్గా వాళ్ళు కూడా చేస్తున్నారు అవన్నీ నేను తీసుకుపోయి కోర్టు ముందు అసెంబ్లీలో పెట్టవచ్చు అసెంబ్లీ తర్వాత కోర్టుకి వేయచ్చు అసెంబ్లీలో ఇప్పుడు జరిగిపోవచ్చు ఎందుకంటే ఈ ప్రభుత్వం ఉంది జరిగిపోవచ్చు బల్ల మా ప్రభుత్వం వస్తే అప్పుడు అధికారులు ఇబ్బంది పడతారు మంది ఒకసారి ఇబ్బంది పడ్డారు దయచేసి ఇవన్నీ ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు ఏం చేయాలో సాయం ఉంటే తప్పకుండా చేయండి మిమ్మల్ని కూడా మా వాళ్ళు కూడా ఏదో చెప్పినారు కదా మా లీడర్లు కూడా చెప్పినారు కదా అన్యాయం చేయమని చెప్పడంలే అది కరెక్ట్గా ఉంది అంటే న్యాయంగా ఉంటే తప్పకుండా వాళ్ళు సహాయం చేయాలని అందరినీ కోరుతున్నాను ఇంకొకసారి ఇలాంటి పరిస్థితి లేకుండా చూడాలి అసలు ప్రోటోకాల్ పాటించడం పాటించడంలే ఊరికే చూద్దు మాత్రంగా ఏదో ఎమ్మెల్యే చెప్పడము కొంతమంది ఫోన్లోనే చెప్పడము కొంతమంది ఇంట్లో ఇంట్లోకే చెప్పడము ఇవన్నీ నాకు వస్తున్నాయి అయినా కూడా పట్టించుకోవడంలే ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న పనులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే నాకే పది నిమిషాలు నాకు కూడా అది వద్దను కానీ అధికారులు ఇబ్బంది పెట్టకూడదు అని ఆలోచనతో చెప్తున్నా ఏదున్న లోకల్ సర్పంచ్ని ఎంపీటీసీని వాళ్ళు పిలుచుకొని తప్పకుండా ఏ ప్రోగ్రాంలో కూడా చేయాల్సినవి కోరుతున్నాను ఆ దీనికి మీరేమో వచ్చి చేస్తా అంటే మంచిది కాదు దాంట్లో ఆ గ్రామంలో లీడర్స్ ఎవరన్నా రాని సర్పంచ్ ఉంటాడు ఆ గ్రామాల్లో ఇంకా వేరే గ్రామాల నుంచి వచ్చి అక్కడ చేస్తే పద్ధతి కాదు దయచేసి ప్రతి అధికార ఆలోచన చేసుకోవాలి లేదు నేను ఇలాగే ప్రవర్తిస్తానంటే మాత్రం కంపల్సరీగా ముందు అసెంబ్లీలో మూవ్ చేస్తా ఆ తర్వాత కోర్టుకి కోర్టుకేస్తా ఆ తర్వాత మా ప్రభుత్వం వస్తుంది డెఫినెట్గా వస్తుంది ఎనిమిది నెలలకి అప్పటికే విశ్వ చెందిన ప్రజలే దాన్ని మీరు నెక్స్ట్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు నేను చెప్తాను దయచేసి ఆ తర్వాత మీకు ఈ కేఎస్సీఆర్ తప్పదు ఏది తిరగాల్సిందే అది పెట్టుకొని దయచేసి మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని ఇప్పుడు ఏదో బెదిరించో మీకు చెప్పడం చెప్పడంలే రిక్వెస్ట్ కానీ మా వాళ్ళు పనిచేయడం చెప్తున్నా ఆ రిక్వెస్ట్ కానీ మీరు పనిచేస్తే మాకు కూడా సంతోషం ని సర్పంచ్ గురించి పిలుస్తున్నారు సరే ఆయన సరైన అక్కడ గౌరవం లేదు ఎంపీటీసి పిలుస్తున్నారు సరైన గౌరవం లేదు ఊరికి ఏదో వాళ్ళు పిలిచినారు వాళ్ళు ఏదో వచ్చినారు ఆ లీడర్లు ఎవరైనా వస్తే వాళ్ళకి కుర్చీలు ఉంటున్నాయి సర్పంచ్కి లేదు ఎంపీటీసీకి లేదు అలాంటి పరిస్థితి లేకుండా చూసుకోవాల్సిందిగా ప్రతి అధికారిని అంటే మండల అధికారులు కూడా చెప్తున్నా కింద మీరు ఒకటే కాదు పైన మా ఎండిఓ గారైనా ఎంఆర్ అయినా కానీ ఎమ్ఓలు కానీ ఎక్కడ కానీ మీరందరూ పాటించాల్సిందిగా ఒకవేళ ఎమ్మెల్యేగా నాకు అర్థమైంది మీ బాధలు నాకు అర్థమైంది అర్థం చేసుకుంటారు గ్రామాల్లో ఇంకా అలాంటి ఉండవు వాళ్ళు కూడా ఇంకా సమర్షం ఉంటాము సర్పంచ్ పదవి మాకు కూడా గౌరవం కావాలి మేము కూడా చేయాలనే ఆలోచన వాళ్ళు కూడా ఉంటుంది ఎందుకంటే రేపు మళ్ళీ రాబోయే ఎలక్షన్లో వాళ్ళే పోటీ చేస్తారో వేరే వాళ్ళు చేస్తారో మనకు తెలియదు కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేస్తుంటారు దయచేసి రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క అధికారం మీరు ఒకటే చెప్తున్నా పని చేయది లేదు మేము చేయము అని చెప్పినట్టు సరే దాని యాక్షన్ తీసుకుంటాను ఆ తర్వాత మీరు ఇబ్బంది పడతామంటే మీరు పడేది నాదేం పోదు ఏదో ఒక లెటర్ రాసి ఇవ్వడమే నా పని ఆ లెటర్ పెట్టినాను ఆ తర్వాత కోర్టు కేసు పెడతా ఆ తర్వాత ఇబ్బంది మీరు పడతా తిరిగా ఓపుకుంటే విజయవాడ తిరగండి ఎన్నిసార్లు తిరుగుతారో తర్వాత మీ ఇష్టమని దయచేసి ఒకటే చెప్తున్నా అధికారులు బాగా చూసుకొని సర్పంచ్కి ఎంపీటీసీలకి ఎంపీపీలకి ఎడ్పీటీసీకి వాళ్ళకి కంపల్సరిగా ప్రతి ప్రోగ్రామ్ మీరు పిలుస్తున్నారు తప్ప తూతమంతరంటే పిలుస్తున్నారు అది కాదు కంపల్సరిగా వాళ్ళు పిలిచినప్పుడు వేరే ఇన్ఛార్జ్లో ఇన్ఛార్జ్ వేరే దగ్గర పెట్టండి ఎంపీపీ వచ్చిన దగ్గర ఎంపీడి జడ్పీటీసీ వచ్చిన దగ్గర కాదు వాళ్ళు పెట్టాల్సి ఉంది వాళ్ళ ప్రోగ్రామ్ ఇంకో దగ్గర పెట్టండి ఎక్కడ ఎంపీపీ జెడ్పీటీలో అటెండ్ అవుతారో అక్కడ వాళ్ళు ఉండకూడదు ఇన్ఛార్జ్లో అనేది ఉండకూడదు దగ్గర ఒక ఎమ్మెల్యే వచ్చాడు అనుకోండి ఎమ్మెల్యే ఉంటాడు ఇన్ఛార్జ్ ఇంకో దగ్గర పోయి చేస్తే చేసుకోమనండి సంబంధం లేదు మరి కానీ మనం వచ్చిన దగ్గర వాళ్ళు మీరు చేస్తాము మీరు చేస్తామని జడ్ చెప్పాల్సిన అవసరం మీకే ఎమ్మెల్యే వస్తున్నాడు మీకు లేదు ఇంకో దగ్గర పెట్టుకోండి అని చెప్పాల్సిన అవసరం కూడా మీదే అందుకే చెప్తున్నా ప్రతి అధికారులకి నిన్న మీరు దయచేసి మా ఎంపీడీసీ జెడ్పీడీసీలు గౌరవం ఇవ్వాలి తప్పకుండా వాళ్ళకి ఏది ఉందో సహకరించాలి దాన్ని లేని పక్షంలో మాకు ఎవరన్నా వస్తే నాకు యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది దయచేసి ఈరోజు ఈ సమావేశంలో అన్నీ చెప్తున్నారు ప్రతి ఇంటికి ఇల్లు ఇస్తామని ఇప్పుడు కూడా మన ఎంపీపీ ఎం సర్పంచ్కి జెడ్ చెప్తున్నారు మన గ్రామంలో మనం ఇచ్చిన వైఎస్ఆర్ ఖాళీలు దాన్ని ఇప్పుడు ఎవరైనా ఇల్లు కానీ ఏ దేశమంతా ఆ ఖాళీ స్థలాన్ని తీసుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళ లీడర్స్కి వాళ్ళకి ఇలా నామోసం చేస్తున్నారు దయచేసి మన వాళ్ళు ఇల్లు కట్టకపోతే కృషి లేచుకోమనండి రేపు ఈ ఊరికే స్థలాలు తీసుకోవడము పెట్టుకోవడం చేస్తే త్వరలోనే వస్తుంది ఎంఆర్ఓ గారు కూడా వస్తుంది త్వరలో నాకు తెలుసు అది కూడా మీరు తప్పకుండా ఎవరు కూడా చెప్పేయండి గవర్నమెంట్ స్థలం ఎవరికి వచ్చిందో తప్పకుండా మీరు గుడిసెలు వేసుకుంటారా ఇల్లు ఇల్లు ఇస్తున్నారు కదా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇల్లు కట్టుకోవాలండి లేని వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉండండి కానీ దాన్ని ఖాళీగా పెడితే మాత్రము మీ ఇచ్చిన ఫ్లాట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇచ్చిన ఫ్లాట్ను మాత్రం వైఎస్ జగన్ కాలనీ ఒక ఫ్లాట్ కూడా మీకు మిగిలిరు ఇప్పుడు చెప్తున్న వల్ల ఆలోచన చేసుకొని మీకు గట్టిగా చెప్పాలి మీ అది ఎందుకంటే పల్లెల్లో మనం ఇబ్బంది పడతాము ఇచ్చిన స్థలాలు వాళ్ళు తీసేసుకోమంటున్నారు వాళ్ళు వేస్తే ప్రాబ్లం వేయిపోతే తీసేసుకోండి అంటున్నారు అందుకే ఆలోచన చేసుకొని మీరు కూడా గట్టిగా మనవాలి చెప్పి ఇల్లు శాంక్షన్ పెట్టుకోవాలండి ఒకవేళ వాళ్ళకి ఏదన్నా ముందే ఇంతకు ముందే ఇందులో వచ్చిందనుకో వాళ్ళు వాళ్ళకు విడిచిలో ఏదో ఒకటి వేసుకొని వాళ్ళు అక్కడ ఇది జీవించమని చెప్పండి తప్ప లేదంటే బ్లాక్ పోతాయి ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే అన్న రెడ్డి రెడ్డి అంటే నేను కూడా ఏం చేయలేదు ప్రభుత్వాన్ని వాళ్ళు చెప్పిన దాన్ని ఏం చేయలేదు దయచేసి సర్పంచ్లు ఎంపీటీసీలు గట్టిగా మన వాళ్ళు ఎవరికి ఇచ్చారో వాళ్ళకి ఎవరు ఇచ్చింటే వాళ్ళు కూడా వేసుకోమనండి వాళ్ళకి కానీ మనం కానీ కంపల్సరిగా ఖాళీ స్థలాలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత సర్పంచ్ ఎంపీటీసీలు లోకల్గా మండలంలో ఎంపీపీ ఎంపీటీసీలు ఇప్పుడు తప్పకుండా మీరు కూడా చెప్పాలా అందరు ఆలోచన ఇప్పుడు మన వైఎస్ఆర్ కాలే మీరే కోసికి తప్పకుండా వాళ్ళు గ్యారెంటీ దాన్ని ఇచ్చేస్తారు చేయాలని త్వరలోనే ఉంది మంత్రి గారు చెప్పారు నాకు మందరి నిన్ననే నాకు ఈ న్యూస్ వచ్చింది అవసరం వాళ్ళ నుంచి కూడా సార్ వాళ్ళు ఎవరు వేసుకుపోతే దాన్ని తీసేసుకొని వాళ్ళు రెండు సెట్ల ప్రకారము మూడు సెట్ల ప్రకారం ఏమని చెప్తున్నారు అది వేసుకుపోతే ఇబ్బంది పడతారు దయచేసి చెప్పండి అని చెప్పినారు అది మీ దృష్టికి తెస్తున్నా తప్పని మీరు ఆలోచన చేసుకుని చెప్పాల్సింది ఇంకా ఏమన్నా ప్రాబ్లం వస్తే ఇప్పుడంటే అధికారులు అడగండి పక్షంలో నాకు ఫోన్ చేయండి మీరేం రావాల్సిన పనిలే ఫోన్ చేయండి నేను ఇప్పుడంటే అధికారులతో మాట్లాడి మళ్ళీ మీకు ఫోన్ చేస్తారు ఏమైనా ఇబ్బందులు మీకు పెడితే అధికారులు ఎవరు పెట్టరు పెడితే నాకు చెప్పండి అని చెప్తున్నా అధికారులకి ఇక్కడ వచ్చిన ఈరోజు సభకి కొంతవరకు క్లారిటీ వచ్చింది ఆ క్లారిటీ కూడా సరైన దగ్గర పోవాల్సింది అధికారులు చెప్తూ ఈ అవకాశము ఈరోజు మండల మీటింగ్ వచ్చినా కూడా సంతోషంగా ఉంది ప్రతి ఒక్కరికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను